జై శ్రీరామ్. లాస్ట్ పార్ట్లో సీతమ్మని ఇంకా రాజ్యసభకి తీసుకురావాలని వాల్మీకి మహర్షితో రాముడు అన్నాక ఏం జరిగిందనేది ఇప్పుడు చూద్దాము. శ్రీరాముడు వాల్మీకి మహర్షిని నమస్కరిస్తూ ఇలా అంటాడు, సీతమ్మను నేను దూరం చేయలేదు, ప్రజల మంచి కోసమే వదిలేశాను. ఇప్పుడు నా మనసు కుదుట పడదు, ఆమెను తిరిగి స్వీకరించాలి అనేసి వాల్మీకి మహర్షితో రాముడు అంటారు. అప్పుడు వాల్మీకి మహర్షి ఒక చిన్న చిరునవ్వు నవ్వి ఇలా అంటారు, సీతమ్మ దివ్యశ్రీ, ప్రజలకే కాదు దేవతలకు కూడా ఆమె సాక్షిగా చూపించగలరు ఎవరైనా, కాబట్టి మీరు ఏమాత్రం అలా అనుకోకండి సీతమ్మ దేవి గురించి అనేసి అంటారు. అప్పుడే అలా చెప్తూ ఉన్నప్పుడే సీతమ్మ నడుచుకుంటూ సభలోకి, రాముని సభలోకి వస్తారనమాట. ఆమె అడుగులు వేయగానే ఆకాశంలో ఫుల్ పుష్పవాల వర్షం కురుస్తుంది. రాముడు ఆమెను చూడగానే కన్నీళ్ళతో ఇలా అంటాడు, సీత, నీపై నా ప్రేమ ఎప్పటికీ మారదు, ప్రజల కోసమే నేను నిన్ను దూరం చేశాను, వాళ్ళ కోసమే నిన్ను వదిలేశాను, ఇప్పుడు నీవు నిర్దోషివి అనేసి చూపడానికి భూమాతని సాక్షిగా రుజువు చేయగలవా అనేసి మళ్ళీ ఇంకోసారి అనుమానిస్తారనమాట. ఇంకా రాముడు ఆమెను చూస్తూ అలా అందరూ ఆమె వైపు చూస్తూ ఉంటారు. సీతమ్మ నిశ్శబ్దంగా నిలబడుతూ ఇంకా చేతులు జోడించి భూమాతని పిలుస్తారు. ఓ భూమిమాత, నేను ఎప్పటికీ రామునికి నమ్మకంగా ఉన్నాను, నా గర్భంలో పుట్టిన పిల్లలు ఈ రాజు సంతానం, దీన్ని నిరూపించడానికి నీవు సాక్షిగా ఉండాలి, నిలవాలి అని. ఇంకొక్కసారిగా భూమి చీల్చి ఒక అద్భుతమైన దివ్య ఆసనం భూమిపైకి వస్తుంది. అలా భూమిమాత స్వయంగా ప్రత్యక్షమై సీతమ్మను ఆ సింహాసనంలో కూర్చోపెట్టుకొని ఆమెతో పాటు తీసుకెళ్ళిపోతుంది. రాముడు ఆ దృశ్యాన్ని చూసి కన్నీళ్లు పెట్టుకొని ఒకటి ఇలా అంటారు, సీత, నువ్వు నిత్య పవిత్రురాలివి, నువ్వెక్కడున్నా నా మనసులో నిండే ఉంటావు, నువ్వు నాతోనే ఉంటావు, నా మనసులోనే ఉంటావు అని చెప్తారు. ఇంకా అప్పటి నుంచి ఆయన తన బాధను లోపల వేసుకుంటూ ఇంకా తన అవతారాన్ని చాలించుకుంటారు. ఇంకా అది ఎలా జరిగిందని నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. Thank you.